బ్లాక్ అండ్ బ్లాక్ కల్లా దర్శనం అయిపోద్దంట.
పెట్టి చూడు. ఒరే, పాట వేయండి రా. గురే గురే, అది అదే అదే.
దానికి కూడా పిలండి.
ఏసే ఏసే ఏసే. ఒరే, తినరా. అరే ఏంట్రా? ఆడు చూడు, ఆడు చూడు.
చిన్న మొక్క పెట్టు.
ఒరే, ఏంటది పంచుతావు ఇప్పుడు? వేసండి వేసండి. ఆవిడ అక్కడ
అన్నయ్య జ్వరం
రాళ్ళు కడిగేసా, రాళ్ళు కడిగండి.
ఫస్ట్ పెద్ద మొక్క.
పడిపోతుంది.
ఏంట్రా? అమ్మా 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 అమ్మా. ఉండు. ఏదో జ్వరం ఎక్కువైపోగలదు.
పిల్లని తెస్తాను.
పర్లేదు. ఎంత పెద్ద మొక్క, చిన్న మొక్క అయితే సరిపోతుంది కదరా.
పూలు కానీ మామూలుది బాగుంది.
చూడే.
మామూలుది బాగుంటుంది కానీ ఏమంటారు దాన్ని, ఫ్రెష్ ఉంటే బాగుంటుంది.
పాల్గొందా
ఫ్రెష్.
చేయించంరా. అందుకు వెళ్ళు వెళ్ళు వెళ్ళు, తిను. వేసుంది వేసుందా.
ఇంకో
రెండు కలర్లు చేసాడు.
చేసారా లాస్ట్ మీరా?
బాగుంది.
డేట్
మంచిగా చేసింది, చేయించాను దగ్గర ఉండదు.
కాదు, అక్కడే కదా మరి.
అది ఇది కాదు.
నైట్ ఫ్రెండ్ బర్త్డే అయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చిన వెంటనే సో దోశలు అయితే నాకైతే అమ్మ అయితే ఈ పని అయితే అప్పచెప్పింది. సో దోశలు, చపాతీలు ఇలాంటివి అయితే నేనే వేస్తున్నాను అనమాట. సో అప్పుడప్పుడు నాకే ఇలాంటి పనులు అయితే తగులుతున్నాయి. ఏదేమైనప్పటికీ కొంచెం హెల్ప్ చేద్దామని, అమ్మ అయితే టైలరింగ్ చేస్తుంది కదా, సో అందుకైతే మనం హెల్ప్ చేస్తున్నాం అనమాట. మా అమ్మ కరెక్ట్గా 6కి మొదలు పెడుతుంది టైలరింగ్. అంటే మార్నింగ్ అంతా ఇంట్లో పనులు అవన్నీ అవుతాయి కదా, సో అందుకే ఈవినింగ్ టైంలోనే ఆ టైలరింగ్ అనేది మొదలెడుతుంది అనమాట.
సో అదిగోండి అక్కడైతే కుడుతుంది. సో అందుకు మనం కొంచెం హెల్పింగ్గా ఉంటాము. అంటే ఇలాంటి టిఫిన్స్ అయినప్పుడు నేనే వేస్తుంటాను. నార్మల్గా రైస్ ఇవన్నీ అయితే మా అమ్మ అయితే చేస్తుంటుంది అనమాట. సో ఎలా అయితేనేంటి, సో ఎంతో కొంత హెల్ప్ చేసే వాళ్ళం అవుతాం కదా అని చెప్పి హెల్ప్ అయితే చేస్తుంటాను. సో ఫైనల్లీ దోశలు అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. మా ఇంట్లో ప్రతి సాటర్డే టిఫిన్ అయితే ఉంటుంది. అది మేము సాటర్డే అండ్ సండే కూడా తింటామన్నమాట. అంటే నైట్ చేసిన రుబ్బు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాము. అండ్ సండే వచ్చి నేను వైజాగ్ వెళ్తున్నాను. మీకు తెలుసు కదా, అసు అయితే వైజాగ్లో బ్యూటీషియన్ కోర్స్ అయితే నేర్చుకుంటుంది మా అక్క దగ్గర. సో తనతో పాటు ఒకసారి వెళ్ళి వద్దాము, తను వస్తుందని చెప్పి వెళ్తున్నాను అనమాట. అదేవిధంగా నాకు ఒక చిన్న మొక్కు ఉంది. అంటే సింహాచలం వెళ్ళి కురులైతే ఇద్దాం అనుకుంటున్నాను, అంటే గుండు చేయించుకుందాం అనుకుంటున్నాను, అందుకే వెళ్తున్నాను అనమాట. అసు అండ్ మా అక్క వాళ్ళు వస్తారు అనుకున్నాము. సో ఫైనల్లీ మేమైతే శ్రీకాకుళం బస్సు ఎక్కాను. అంటే మాది సీతంపేట కదా, సీతంపేట నుండి పాలకొండ వెళ్ళాలి, పాలకొండ నుండి శ్రీకాకుళం వెళ్ళాలి, శ్రీకాకుళం నుండి వైజాగ్ వెళ్ళాలి. మీరు అనొచ్చు డైరెక్ట్గా పాలకొండలోనే వైజాగ్ బస్సు ఎక్కచ్చు కదా అని. అలా అయితే 5 అవర్స్ పట్టేస్తుంది. ఇలా వస్తే 3.5 అవర్స్ 4 అవర్స్లోనే మనం వైజాగ్ అయితే వెళ్ళిపోతాం అనమాట. సో నేను ఇప్పుడు శ్రీకాకుళం వచ్చేసాను. శ్రీకాకుళంలో ఇక్కడ మనం టికెట్ తీసేసుకొని బస్సు అయితే ఎక్కిపోయాను అనమాట. వైజాగ్లో మా అక్కలు చాలా దూరంగానే ఉన్నారు. సో అక్కడికి వెళ్ళాలంటే ఆటోలు మారుకుంటూ వెళ్ళాలి. వైజాగ్ కాంప్లెక్స్లో దిగి అక్కడి నుండి ఆటోలు అయితే చేంజ్ చేసుకొని మా అక్కల ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాను అనమాట. ఇంకా నేను శ్రీకాకుళం బస్సులోనే ఉన్నానండి. ఫైనల్లీ మా అక్కల అపార్ట్మెంట్స్లోనైతే ఉన్నాను. మా అక్కలు ఓన్ అపార్ట్మెంట్స్ అనేవి. సో లిఫ్ట్లోనైతే ఉన్నాను అనమాట. ఈవినింగ్ ఏం చేసామనంటే, సో మేమైతే బయటికి ఎక్కడికైనా వెళ్దామని చెప్పి జై అంటే మా అక్కల బాబు అండ్ అస్సు అండ్ మా అక్క అయితే గాజువాకి వెళ్ళామన్నమాట. గాజువాక ఎందుకో కాదు, సో సినిమాకి వెళ్దామని చెప్పి డీజే టిల్లు మూవీకి అయితే వెళ్తున్నామన్నమాట. ఈరోజే వచ్చాను. సో సాయంత్రం అలాగా సరదాగా వెళ్ళిపోదామని చెప్పి
గాజువాక సీఎంకి వచ్చాం, సిఎంఆర్కి వచ్చాం. మూవీ డీజే టిల్లు మూవీ కోసం చూడండి మా అక్క నేను అసు.
ఇంకా ఇదే స్టార్టింగ్లో ఉంది కదా, ఇంకా ఇది కన్స్ట్రక్షన్ కాదు.
ఏంటుంది? వీడియోలో నేను అంత ఫోటో తీస్తాను.
Hi friends.
Black and black.
మా అక్క ఐస్ క్రీమ్ తింటావా?
సిఎంఆర్కి వచ్చి
Tender coconut.
Tender coconut
Today special ఏంటి?
mango
Today
by chocolate
తిన్నాను.
today special chocolava mango.
mango కచ్చా మ్యాంగో వస్తుంది మనకు.
తీసుకో. కచ్చా మ్యాంగో ఎందుకు వస్తుందిరా?
Mango ఇక్కడ
ప్లీజ్ కచ్చా మ్యాంగో కాదు.
తినలే.
డబ్బులు.
ఏం తింటున్నావు జయ?
Mango ice Cream.
mango. 7:30కి movie, but ఇంకా ఇక్కడే బయట వెయిట్ చేస్తాను.
వినిపించదు కూడా. ఏ సిఎంఆర్కి వచ్చాము. మా అక్క వాళ్ళు కింద ఉన్నారు అనమాట.
ఎందుకు వచ్చాం?
సో టైం పడుతుంది అన్నారు. 7 గంటలకు షో, 7:30కి షో. సో లేట్ అయిపోయింది ఇప్పటికే. బట్ ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్ళిపోతాం అని చెప్పి. మ్యాక్సిమం 5 మినిట్స్లో వస్తే సినిమా కొంచెం లేట్గా వెళ్తాము, మరేం చేయలేము.
మూవీ అయితే చాలా బాగుంది. ఇప్పుడే మూవీలోకి వెళ్తున్నాను అప్పుడే చెప్పేస్తున్నాను అనుకోవద్దు, ఆల్రెడీ మూవీ చూసేసాను కాబట్టే చెప్తున్నాను. పడి పడి నవ్వుకున్నాం అనమాట, అంత బాగుంది. అండ్ హాల్ కూడా చాలా ఖాళీగా ఉంది, ఎందుకంటే లాస్ట్ అయిపోయింది కదా మూవీ, సో అందుకు. అండ్ ఫైనల్లీ మూవీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది కూడా. బ్యూటీషియన్గా అసు 15 రోజులుగా నేర్చుకుంటుంది ఏంటనేది మీకైతే షేర్ చేసుకుందాం అనిపించింది. తనైతే సారీ ప్లేటింగ్ అదేవిధంగా హెయిర్ స్టైల్స్ అయితే నేర్చుకుందనమాట. ఎవరికైనా సారీ ప్లేటింగ్ కావాలని అంటే మీరు కొరియర్ చేస్తే మళ్ళీ మేము సారీ ప్లేటింగ్ చేసేసి కొరియర్ అయితే చేస్తాము. ఇది మాకు చాలా వరకు హెల్ప్ అవుతుంది. అండ్ అమౌంట్ విషయం అయితే మనమైతే ఆ కాల్లో మాట్లాడతాము, మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఎవరికైనా కావాలంటే నా నెంబర్ పెడతాను, వాళ్ళైతే నాకు కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ మొత్తం నేనైతే చెప్పేస్తాను అనమాట. ఫైనల్లీ మేమైతే ఆ రోజు సింహాచలం వెళ్దామని చెప్పి మా అసు నేనైతే వెళ్తున్నాము. అక్కకైతే అవ్వలేదు, అందుకే నేను అసు అయితే బయలుదేరామన్నమాట. సింహాచలం వెళ్ళి మళ్ళీ మా అక్కల ఇంటికి అయితే వస్తాము, ఎందుకంటే నెక్స్ట్ డే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి ప్లానింగ్ ఉంది. అంటే ఆ రోజే వెళ్ళిపోవచ్చు, బట్ ఏంటనంటే ఈవినింగ్ అయిపోయింది కదా. సో మాకు లాస్ట్ బస్సు 9:30, సో అది దొరకదని చెప్పి వెళ్ళలేదన్నమాట.
ప్లేస్ ఆపనా?
చేంజ్ ఉండేది.
ఎంత లేదు, ఫోన్పేలే అలా అయితే.
పద, ఇంకా టైం లేదు ఎక్కువ. 7 కల్లా దర్శనం అయిపోద్దంట, క్లోజ్ చేస్తారు.
తవ్వేస్తున్నారు.
అబ్బా, కాళ్ళు లాగేస్తుంది. ఇంకా అరగంటలో ఇది ఉండదు. అబ్బా.
సింహాచలం గురించి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకనంటే అందరికీ తెలిసే ఉంటుంది సింహాచలం ఎలా వెళ్ళాలి ఏంటన్నది. ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఆ రోజు 7 గంటలకి క్లోజ్ చేసేసారనమాట. అంత లోపే అయితే మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. కొండ కిందకి బస్సు అయితే టికెట్ తీసేసుకొని రెడీగా లైన్లో ఉన్నాము, బస్సు వచ్చిన వెంటనే ఎక్కిపోదామని చెప్పి. ఫైనల్లీ బస్సు అయితే వచ్చేసింది, బస్సు అయితే ఎక్కిపోయాం. బస్ చాలా లోడ్గా ఉందబ్బా. దర్శనం విషయానికి వస్తే చాలా బాగా జరిగింది. అండ్ గుండు విషయానికి వస్తే చూపించొద్దు అని చెప్పినా సరే అసలు అయితే రికార్డ్ చేసింది, మీ వరకు చూపించాలని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాం అనమాట. సో ఆ రోజు కొంచెం ఇబ్బంది అయిందనమాట, చేంజ్ ప్రాబ్లం వచ్చింది. అండ్ ఆటో వాడికి ఫుల్ చేంజ్ ఇచ్చేయడం సరికి వాళ్ళైతే అక్కడ టికెట్ ఇవ్వనని చెప్పేశారు. చేంజ్ లేకపోతే అస్సలు ఇవ్వరబ్బా, వాళ్ళు ఎంప్లాయీస్ కాబట్టి కొంచెం రూడ్గానే ప్రవర్తిస్తుంటారు. సో అసలు చేంజ్ లేకపోతే అసలు ఇవ్వనన్నా ఇవ్వరు, వాళ్ళ దగ్గర ఉన్నా సరే ఇవ్వరు. చాలా ఇబ్బంది పడ్డాము. వేరే వాళ్ళకి ఫోన్పే చేసి మరీ మేమైతే ఇవ్వడం జరిగింది. అంతవరకు వాళ్ళు టికెట్ అయితే ఇవ్వలేదన్నమాట. అవునండి, మళ్ళంటి వాళ్ళని ఎంతోమందిని చూస్తుంటారు వాళ్ళు. సో ఇవ్వాలనే రూల్ ఏం లేదు, బట్ ఏంటంటే చేంజ్ ఉంటే మంచిది, అది మీరు అర్థం చేసుకొని ఇవ్వాల్సి వస్తుంది. ఫైనల్లీ మా అక్కల ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. అక్కడ సంబరాలు ఏవో జరుగుతున్నాయని చెప్పి ఆటో ఇక్కడ ఆపేశారు. ఇక్కడ నుండి 2 కిలోమీటర్స్ లోపలికి నడాల్సి వచ్చింది. అంటే లోపలికి ఆటోలు ఉండవు. మేము ఎప్పుడు వచ్చినా ర్యాపిడో ఆరు ఓలా చేయించుకుంటాము. అదేంటనంటే లోపల వరకు తీసుకెళ్తాడు. సో అందుకే మేమైతే అది చేయించుకుంటాం అనమాట. ఫైనల్లీ ఆ రోజైతే నడవడం జరిగింది. అండ్ నెక్స్ట్ డే అయితే నేను వెళ్ళిపోయామన్నమాట. సో బుధవారం దర్శనం కంప్లీట్ చేసుకొని గురువారం అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. అండ్ మేము ఇప్పుడు సిటీ బస్సులో ఉన్నాం కాంప్లెక్స్కి. మా నాన్న ఒక జాడీ కొనమన్నారనమాట. ఆ జాడీ కోసం సిటీ మొత్తం వెతికాము. సో ఫైనల్లీ దొరికింది, అదే పికిల్ జాడీ అనమాట. సో దొరికింది ఫైనల్లీ. ఈ కాంప్లెక్స్కి అయితే వెళ్ళిపోయాము. అది దొరికిన తర్వాత అక్కడైతే మేము చపాతీ అండ్ అసు అయితే ఫ్రైడ్ రైస్ I mean biryani లాంటిది అయితే, వెజ్ బిర్యానీ లాంటిది అయితే తీసుకుందనమాట. నాకు చపాతీ ఇష్టం కదా, నాది వచ్చి 60 రూపీస్ అయింది, అసుది అయితే 110 రూపీస్ అయింది అనమాట. మా డే ఇలా ముగిసింది. ఈ vlog నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.